తన తండ్రి వద్ద బాక్సింగ్ లో ఓనామాలు నేర్చుకొని రాష్ట్ర స్థాయి నుంచి దేశీయ దేశ స్థాయికి ఎదిగి జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు సంపాదించినటువంటి ఇతేసాముద్దీన్ మనతో పాటు ఉన్నాడు. అయితే అతను ఇప్పుడు మన దేశానికే కోచ్గా వ్యవహరిస్తున్నాడు. బాక్సింగ్ లో కోచర్గా ఉన్నటువంటి ఆయన మనతో పాటు ఉన్నాడు. ఆయన అడిగి తెలుసుకున్నాం ఆయన అనుభవాలు ఎలా ఉన్నాయి, ఏంటి అనే విషయాలను. చెప్పండి, మీరు కోచ్గా మారడాన్ని ఎలా చూస్తున్నారు?
కోచ్ అంటే ఇప్పుడు నేను యాక్చువల్గా నేను ఇక్కడనే బాక్సింగ్ నేర్చుకున్నాను. తర్వాత ఇక్కడ నుంచి మా ఫాదర్ దగ్గర నేర్చుకుని తర్వాత నేషనల్, ఇంటర్నేషనల్ ఆడాను. తర్వాత నాకు ఆర్మీలో డైరెక్ట్ ప్రమోషన్గా నాకు పిలిచారు వాళ్ళు స్పోర్ట్స్ చూసి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక టెన్ ఇయర్స్ బాక్సింగ్ చేశాను. తర్వాత నేను అక్కడ వెళ్ళి తర్వాత నాకు కొంచెం ఇంజురీ అయింది. ఇంజురీ వల్ల నేను బాక్సింగ్ వదిలేసి మళ్ళీ కోచింగ్ ఫీల్డ్కి వెళ్ళాను. టూ థౌజండ్ టెన్ నుంచి నేను యాజ్ ఏ కోచ్ ఉన్నాను. తర్వాత ఇప్పుడు సర్వీసెస్ టీంలో మినిమం ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ కోచింగ్ ఇచ్చాను. తర్వాత ఇప్పుడు ఇండియా టీంలో యాజ్ ఏ కోచ్గా అక్కడనే ఉన్నాను. ఇప్పుడు నేను ఇండియన్ టీంతో మొన్న last time Bulgaria, China, Montenegro వెళ్ళి వచ్చాను.
ఇప్పుడు ఒలింపిక్ మీరే ఉన్నారా కోచర్గా?
ఒలింపిక్ చాలామంది ఉంటారు కోచెస్, కానీ తెలంగాణ నుంచి నేను ఒక్కనే ఉన్నాను. ఇంకా ఒకడు ఉన్నాడు హైదరాబాద్ నుంచి. అయితే తెలంగాణ నుంచి నేనున్నాను కోచ్.
అయితే ఇప్పుడు కోచర్గా మీరు ఇప్పటివరకు ఈ స్థాయి వరకు ఎదిగారు బాక్సర్గా. ఇప్పుడు కోచర్గా ఉండి మీరేమైనా గోల్ పెట్టుకున్నారా? దేంట్లో ఎన్ని గోల్డ్ మెడల్ సంపాదించాలి అనే గోల్ ఏదైనా ఉందా?
ఇప్పుడు మేము చేసేటప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండేది, కానీ ఇప్పుడు గవర్నమెంట్ సాయం వల్ల అవి అన్నీ లేవు. ఇప్పుడు మా టైంలో అంత స్పోర్ట్స్ ఎంకరేజ్మెంట్ లేకుండే. మన సాయి నుంచి, మన టాప్స్ నుంచి చాలా సపోర్ట్ ఉంది. నేషనల్ లెవెల్లో చాలా సపోర్ట్ ఇస్తున్నారు స్పోర్ట్స్లో. దానివల్ల ఇప్పుడు పర్ఫార్మెన్స్ కూడా బాగానే వస్తున్నాయి. ఇప్పుడు గోల్ ఏమంటే ఇప్పుడు ఒలింపిక్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒలింపిక్స్లో ఇప్పుడు వరకు రెండే బ్రాంజ్ మెడలిస్ట్, బ్రాంజ్ మూడు బ్రాంజ్ ఉన్నాయి ఇప్పుడు దాకా. ఫస్ట్ విజేందర్ది, తర్వాత మేరీకామ్ది, తర్వాత లవ్లీనా అని. కానీ మన తెలంగాణకి ఇప్పుడు దాకా ఏం మెడల్ లేదు. ఇప్పుడు మన తెలంగాణ నుంచి ఒక ఒలింపిక్స్లో మెడల్ రావాలి బాక్సింగ్ ఫీల్డ్లో అని నాది ఒక గోల్ అనమాట.
కోచింగ్లో నేను కోచింగ్లో ఉన్నప్పుడు ఒలింపిక్స్లో తెలంగాణ నుంచి గోల్డ్ గోల్డ్ మెడల్ తీసుకురావాలనేది నా గోల్. దాన్ని సాధించే వరకు నేను కూడా విశ్రమించకుండా కోచింగ్ ఇస్తానని చెప్పేసి ఇతేసాముద్దీన్ చెప్తున్న పరిస్థితి ఉంది.